గత ప్రభుత్వం పడిపోయే నాటికి సుమారు 30,000 కోట్ల రూపాయలను అప్పుగా బకాయిలు పెట్టి ఆ ప్రభుత్వం నిష్క్రమించింది. ఇంతటి లోటును కూడా పూరించుకుంటూ వారికి ఉండేటువంటి అనుభవం, ఆయనకు ఉండేటువంటి విజన్తో ప్రతి హామీని, ఆయన ఇచ్చినటువంటి ప్రతి హామీని బాబు గ్యారంటీ షూరిటీతో నుండి మనం తీసుకుంటే సూపర్ 6 పథకం అమలవుతున్న తీరు మనం గమనిస్తే ఇందులో ప్రధానంగా సామాజిక పెన్షన్లు కానివ్వండి, అట్లనే తల్లికి వందనం కానివ్వండి, ఈ స్కీముల్లో ప్రధానంగా లబ్ధి పొందుతున్నటువంటిది బీసీ కులాలు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకం. తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో స్వర్ణయుగంగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా మనం చూసినట్టయితే ఈరోజు బీసీలకు గత ప్రభుత్వంలో 26 మంది బీసీలను హత్య గావించబడ్డారు. 750 మంది బీసీలను అక్రమ కేసుల్లో, తప్పుడు కేసుల్లో పెట్టి జైళ్ళకు పంపించినారు. సుమారు 2500 మందికి పైగా బీసీలపై దాడులు చేశారు. సో ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని బీసీలకు రక్షణగా ఉండే విధంగా ఒక రక్షణ చట్టాన్ని ఈరోజు అమలు చేస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా బీసీల అభివృద్ధికి, సంక్షేమం కోసం ఈ యొక్క బడ్జెట్లో, ఈ సంవత్సరం బడ్జెట్లో సుమారు 47,457 కోట్ల రూపాయలను కేటాయింపులు జరిగింది. ఇంత పెద్ద భారీ ఎత్తున నిధుల కేటాయింపు బీసీల భద్రత కోసం గతంలో ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఒక రికార్డ్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా బీసీలకు పరిపాలనలో ముఖ్యమంత్రి గారితో పాటుగా రాష్ట్రం అభివృద్ధిలోనూ పరిపాలనలో కూడా కీలకమైనటువంటి భూమికను ఏర్పాటు చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ముఖ్యమైనటువంటి మన స్పీకర్గా శ్రీ అయ్యన్న పాత్రుడు గారిని నియమించారు. అలాగే కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారిని నియమించినారు. దాంతోపాటుగా 8 మంది బీసీలకు మంత్రి వర్గంలో చోటు కల్పించి కీలకమైనటువంటి శాఖలను అప్పగించినారు. ఏదో ఇచ్చిన మంత్రివర్గంలో అన్నట్టు కాకుండా చాలా ముఖ్యమైనటువంటి రెవెన్యూ వంటి కీలకమైనటువంటి శాఖలను కూడా ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడవడంలో బీసీల భూమిక చాలా ఉంది అనే విధంగా ఇచ్చినారు. అంతేకాకుండా యూనివర్సిటీల్లో మనం చూసినట్టయితే గత ప్రభుత్వం అన్నీ కూడా ఒకే సామాజిక వర్గానికి కట్టబెట్టేది. ఏమిచ్చినా కూడా, ఏ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా, ముఖ్యంగా విద్యాలయాల్లో కూడా బీసీలను చూసినట్టయితే మన ప్రభుత్వం 16 యూనివర్సిటీల్లో 9 మంది బీసీలను వైస్ ఛాన్సలర్స్గా నియమించి ఈరోజు పాడైపోయినటువంటి విద్యాలయాలను కూడా గాడిలో పెట్టినటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం చూసినట్టయితే బీసీ రిజర్వేషన్ 20 నుండి 34% పెంచడమే కాకుండా చట్టసభల్లో కూడా బీసీలకు 33% ప్రాతినిధ్యం వహించేలాగా ఉండేలాగా తీర్మానాన్ని చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే 4,20,000 మంది బీసీలకు తన యొక్క ఆదరణ పథకం ద్వారా అత్యాధునికమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి దీనికోసంగా ప్రతి ఏటా సుమారు 1000 కోట్లు ఖర్చు పెట్టే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు కళ్ళుగా జోడించి తీసుకుంటూ సూపర్ 6 అమలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం సూపర్ సక్సెస్గా ఈ ఏడాది పాలనను గడిపింది. బీసీలు, బడుగులు, బలహీన వర్గాల పెన్నిదిగా చంద్రన్నని ఈరోజు మేము కొనియాడుతూ వారు ఇదే విధంగా తన యొక్క పరిపాలన రాబోయే 4 ఏళ్లలో ఆ పైన రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా బీసీలకు వెన్నుదన్నుగా నిలవాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం బీసీలకు కూడు, గూడు, నీడ, ఆదరణ, ఉపాధి, విద్య, వైద్యం అందించడంలో ఒక లక్ష్యంగా తీసుకొని ముందుకు పోతుందని చెప్పి కూడా ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, విజన్, అదేవిధంగా నిబద్ధత, అభివృద్ధి కాంక్ష కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తోడుగా వికసిత భారత్ లక్ష్యంతో తన ఉక్కు సంకల్పంతో మోడీ గారు జోడీగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మరీ ముఖ్యంగా బీసీలు, బలహీన వర్గాలు, అణగారినటువంటి వర్గాలకు వెన్నుదన్నుగా ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తుపై మా అందరికి కూడా కూటమి ప్రభుత్వం తన యొక్క ముద్రను మా బీసీలకు, వెనుకబడిన వర్గాలకు వెన్నుదన్నుగా ఉండి మరింత అభివృద్ధిని మేము చూడబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారికి, వారి ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలియజేసుకుంటూ.
రాష్ట్ర స్థాయిలో 2025 ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు 2025వ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 991 స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో 465 స్టేట్ మార్క్, ఎంఈసీలో 487 స్టేట్ మార్క్, బైపీసీలో 432 స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.